Hi guys, welcome back to my channel Anu anusri. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే మాయిశ్చరైజర్స్. మాయిశ్చరైజర్స్ ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, డైలీ ఎన్ని టైమ్స్ అప్లై చేయాలి, అసలు పింపుల్స్ ఉన్న వాళ్ళు, ఓపెన్ పోర్స్ ఉన్న వాళ్ళు, ఆయిలీ స్కిన్ వాళ్ళు మాయిశ్చరైజర్స్ వాడచ్చా అని చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయండి. వాటన్నిటికీ నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వీడియో చేస్తున్నాను. మాయిశ్చరైజర్స్ అనేటివి మన స్కిన్కి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో మన స్కిన్కి హైడ్రేషన్ ఇచ్చే ఫుడ్ అయితే అస్సలు తీసుకోవట్లేము. సో ఇలా ఎక్స్టర్నల్గా ప్రోడక్ట్స్ అనేది కంపల్సరీ వాడాలి. మనం ఎక్కువగా వాటర్ తీసుకోవడం వల్ల కూడా స్కిన్ చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది. బట్ ఏంటంటే కొంతమందికి five six litres of water తీసుకున్నా కూడా స్కిన్ చాలా డ్రై అవుతుంది. దానికి చాలా రీజన్స్ ఉంటాయి. థైరాయిడ్ ప్రాబ్లం అవ్వచ్చు, స్పైసీ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల, సాల్టీ ఫుడ్స్ తినడం వల్ల, ఎండలో ఎక్కువ తిరగడం వల్ల వాళ్ళ స్కిన్ అనేది చాలా డ్రై అవుతుంది, డల్ అవుతుంది. ఫేస్ పైన ఫైన్ లైన్స్ అనేవి కూడా వచ్చేస్తాయి. అందుకనే కంపల్సరీ మాయిశ్చరైజర్స్ అనేది అప్లై చేస్తూ ఉండాలి. బి కాంప్లెక్స్ విటమిన్స్ మన స్కిన్కి బా బాగా ఉన్నప్పుడే స్కిన్ అనేది హైడ్రేటెడ్గా ఉంటుంది. అలాంటి ఫుడ్స్ని మనం క్యారీ చేయాలి. అంటే రా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కువగా తీసుకోవడం వల్ల మన స్కిన్ అనేది హైడ్రేటెడ్గా ఉంటుంది. మాయిశ్చరైజర్స్ ఎలా ఉంటాయంటే aloe vera based, water based, butter based, అంటే కోకో బటర్ కానీ షియా బటర్ కానీ ఇలా చాలా టైప్స్ ఉంటాయి. మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే మాయిశ్చరైజర్ అప్లై చేయగానే మన స్కిన్లోకి ఈజీగా పెనట్రేట్ అవ్వాలి, గ్రీజీగా అస్సలు ఉండకూడదు, టచ్ చేసినా కూడా జిడ్డు అనేది తెలియకూడదు. అలాంటి వాటిని చూస్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఒకే బ్రాండ్ వాడొద్దండి, మన సీజ సీజన్ బట్టి చేంజ్ చేస్తూ ఉండాలి. లైక్ సమ్మర్లో అయితే అలోవెరా బేస్డ్ మాయిశ్చరైజర్స్, వింటర్లో అయితే షియా బటర్ కానీ కోకో బటర్ కానీ ఇలా సెలెక్ట్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు మన స్కిన్ అనేది తడిపొడిగా ఉన్నప్పుడే మాయిశ్చరైజర్స్ అనేది అప్లై చేయాలి. అప్పుడు అప్పుడే ఈజీగా స్కిన్లోకి బ్లెండ్ అవుతుంది, ఎక్కువసేపు హైడ్రేషన్ ఇస్తుంది. డ్రై స్కిన్ మీద మాయిశ్చరైజర్స్ అప్లై చేయడం వల్ల అది ఎక్కువసేపు నిల్వదు. సో అందుకే స్నానం చేసిన వెంటనే ఫేస్కి బాడీకి మొత్తం మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత సన్ స్క్రీన్ రాసుకోవాలి. సన్ స్క్రీన్ గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం. మాయిశ్చరైజర్స్ అనేది మార్నింగ్ ఈవినింగ్ అప్లై చేస్తే సరిపోతుందండి. చాలామంది నైట్ టైంలో కూడా అప్లై చేస్తారు. బట్ నైట్ టైంలో అప్లై చేయడం వల్ల పోర్స్ అనేది క్లోజ్ అవుతాయి. సో యాక్నే యాక్నే ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకనే నైట్ టైం అప్లై చేయకపోవడమే బెటర్. ఆయిలీ స్కిన్ వాళ్ళు అయితే water based, gel based moisturizers అనేటివి సెలెక్ట్ చేసుకుంటే బెస్ట్. తర్వాత అయితే మాయిశ్చరైజర్ మనకు సెట్ అవుతుందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అంటే, మనం స్కిన్ మీద అప్లై చేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఎక్కువ డ్రై అయినా లేదంటే ఎక్కువ జిడ్డుగా అయినా కూడా ఇది మనకు సెట్ అవ్వట్లేదని అర్థం. అండ్ స్మెల్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చాలా మైల్డ్ స్మెల్ రావాలి. కొంతమంది స్మెల్ చూసి కొనేస్తూ ఉంటారు. స్ట్రాంగ్ ఫ్రేగ్రెన్సెస్ ఉన్నాయి అంటే అందులో కెమికల్ బేస్డ్ అని అర్థం చేసుకోవాలి.
Moisturizers అనేది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వాడచ్చండి. Male or female, even though పిల్లలు కూడా కంపల్సరీ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేస్తూ ఉండాలి. అప్పుడే స్కిన్ అనేది హైడ్రేటెడ్ హైడ్రేటెడ్గా ఉంటుంది, గ్లోయింగ్ స్కిన్ కూడా వస్తుంది. నేనైతే Aqualogica glow plus moisturizer use చేస్తానండి. నాదైతే ఆయిలీ స్కిన్, అందుకే నేను జెల్ బేస్డ్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇన్ని రోజులు జెల్ బేస్డ్ వాడాను, ఇదైతే క్రీమ్ బేస్డ్. ఇది ఎలా ఉంటుందో చూద్దామని తెచ్చుకున్నాను. ఇదైతే బాగుంది, చాలా బాగా అనిపించింది. ఇదే వాడమని నేను రికమెండ్ చేయట్లేను. మీ స్కిన్కి ఏది సెట్ అవుతే అలా, నేను ఇందాక చెప్పినట్టు మీరు అలా సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇంకా మాయిశ్చరైజర్ గురించి డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.